ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. ఇప్పుడు పితృపక్షం నడుస్తోంది. దీనినే మహాలయ పక్షం అని కూడా అంటాం. పితృపక్షం అంటే పితృదేవతలకు ప్రీతికరమైనటువంటి పనులను మనం చెయ్యాలి. ఈ పితృపక్షాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం ఎందుకు చేసుకోవాలంటే పితృదేవతల అనుగ్రహం ఉంటేనే మానవ జీవితం ముందుకు సాగగలదు. దేవతలు కూడా పితృదేవతలకు నమస్కరిస్తారని అంటారు కదా, అటువంటి దివ్య తేజోమయమైనటువంటి మూర్తులు ఈ పితృదేవతలు. ఈ పితృదేవతలు ఎవరు? మన తల్లిదండ్రులు. మన తల్లిదండ్రులు ఉండేటప్పుడు మనం వాళ్ళకి సదా సేవలు చేయడం, వాళ్ళకి అన్నపానీయాలు, బట్టలు ఇటువంటివి ఎల్లవేళలా సమకూరేటట్టు, వాళ్ళు సుఖ జీవితం గడిపేటట్టు మనం చూసుకుంటూ ఉండాలి. తరువాత వాళ్ళు స్వర్గస్థులైన తర్వాత కూడా వాళ్లకు కావలసినవి ఇవ్వడం అంటే ఏంటి? స్వర్గస్థులైన వాళ్ళకి ఇవ్వడం ఏమిటి అనుకుంటారు. కానీ మనం పెట్టేటటువంటి శ్రాద్ధము, బట్టలు ఇటువంటివన్నీ కూడా ఆ పితృదేవతలకు చేరుతాయి. వాళ్ళు సంతోషిస్తారు. వాళ్ళ సంతోషం వల్ల మన జీవితం సుఖంగా సాగుతుంది. ఎవరైతే పితృదేవతలకు పితృకార్యాలు చక్కగా నిర్వర్తిస్తారో అటువంటి వారి వంశం చక్కగా వృద్ధి చెందుతుంది. పితృదేవతలను నిర్లక్ష్యం చేస్తే వంశవృద్ధి జరగదు సరికదా, కొన్ని కష్ట నష్టాలు కలుగుతూనే ఉంటాయి. చాలామందికి తెలియదు పితృకార్యాలు చెయ్యకపోవడం వల్లే ఇటువంటి కష్టాలు కలుగుతూ ఉంటాయని. సాధారణంగా కొన్ని ఇళ్లల్లో వివాహాలు త్వరగా జరగవు పిల్లలకి. ఒకవేళ వివాహాలు జరిగినా కూడా సంతానం కలుగదు వాళ్ళకి. సంతానం కలిగిన ఆ సంతానం ఏదో ఒక విధమైనటువంటి లోటుపాట్లతో ఉంటూ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మన పిల్లలు, మనుమలు అందరూ బాగుండాలంటే ఇటువంటి పితృకార్యాలు చేసుకోవాలి. చాలామంది పాపం పితృకార్యాలు చెయ్యలేకపోతారు. ఎలా చెయ్యాలో కూడా తెలియదు వాళ్ళకి. కేవలం సంక్రాంతి నాడు మాత్రమే అందరూ చేసుకుంటారు కాబట్టి వాళ్ళు చేసుకుంటారు, అదే సరిపోదు కదా. కేవలం సంవత్సరంకి ఒక్కసారి మాత్రమే పితృదేవతలను తలచుకున్నంత మాత్రాన అది అవుతుందా? అవదు, సరిపోదు. తిథులు చూసుకోవాలి. చాలామందికి తిథులు తెలియవు. తిథులు తెలియని వాళ్ళు ఈ మహాలయ పక్షాన్నైనా ఉపయోగించుకొని ఆ పక్షంలో ఏదో ఒక విధంగా పితృదేవతలకు తృప్తి కలిగేటట్టు చేయవచ్చు. వాళ్ళు శ్రాద్ధకర్మలను నిర్వర్తించలేకపోయినా కూడా ఏదో పితృదేవతల కోసం దాన ధర్మాలు చేయడం, పేదవాళ్లకు భోజనాలు పెట్టడం, లేదా పేదవాళ్ళకి పళ్ళు, బియ్యము ఏవో ఒకటి దానంగా ఇవ్వడం, అటువంటివన్నీ చేస్తూ ఉండాలి. అవి కూడా చేయలేని వాళ్ళ కోసం ఒక మార్గం ఉన్నది. అది పితృదేవతా స్తుతి. బృహద్ధర్మ పురాణంలో బ్రహ్మకృత పితృస్తవం ఒకటి ఉన్నది. అది చాలా సులభంగా ఉంటుంది. నేర్చుకొని ఆ స్తవాన్ని పితృదేవతల కోసం కనుక చదవగలిగితే పితృదేవతల అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది.
అయితే ఇది ఎప్పుడెప్పుడు చదువుతూ ఉండాలి అంటే, తల్లిదండ్రులు మామూలుగా జీవించునేటప్పుడు ఆ బిడ్డలు చిన్నతనం నుండి అయినా కూడా వాళ్ళ పుట్టినరోజు వస్తుంది. ఆ బిడ్డల పుట్టినరోజు నాడు వాళ్ళ స్నానం చేసిన తరువాత మామూలుగా దేవతార్చన అది చేసుకున్న తరువాత తల్లిదండ్రులను ఒక చోట కూర్చోబెట్టి వాళ్ళ పాదాలకు నమస్కరించి ఈ స్తవాన్ని పఠించవచ్చు. అప్పుడు వాళ్ళకి ఇంకా ఏ విధమైనటువంటి అడ్డు అనేది ఉండదు. వాళ్ళు వాళ్ళ జీవితంలో ముందుకి అలా సాగుతూనే ఉంటారు. అన్ని విధాల వాళ్ళకి సహాయ సహకారాలు పితృదేవతల వల్ల అందుతాయి. దైవకృప కూడా కలుగుతూ ఉంటుంది. తరువాత మరణించిన పితృదేవతల కోసం వీళ్ళు ఎప్పుడెప్పుడు చదవాలంటే, పితృదేవతలు స్వర్గస్థులైన రోజు, తరువాత అమావాస్య నాడు, ఈ మహాలయ పక్షాలు వచ్చినప్పుడు, సంక్రాంతి నాడు, దీపావళి నాడు, ఈ రోజుల్లో పితృదేవతలు వస్తారంటారు కాబట్టి అప్పుడు చదువుకోవచ్చు. నిత్యము కూడా స్నానం చేసిన తర్వాత ఈ పితృదేవతా స్తోత్రం చదువుకోవచ్చు. ఇది చాలా సులభంగా ఉంటుంది. చిన్న స్తోత్రం కూడాను సులభంగా చదువుకోవచ్చు దీనిని. ఈ పితృదేవతా స్తోత్రాన్ని మీరు కూడా నేర్చుకొని చదువుకొని పితృదేవతల అనుగ్రహాన్ని సులభంగా పొందాలని నేను ఈ పితృదేవత ఆ స్తోత్రాన్ని ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. మీరు దీనిని నేర్చుకోండి. నేర్చుకొని పితృదేవతల అనుగ్రహాన్ని పొందండి. బ్రహ్మోవాచ నమః పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్ఠినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ నమః సదాసుతోషాయ శివరూపాయ తే నమః. సదాపరాధక్షమిణే సుఖాయ సుఖదాయ చ దుర్లభం మానుషమిదం येన లబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్నానతపోహోమ జపాదీన్యస్య దర్శనం మహాగురోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామస్తవనాత్ కోటిశః పితృతర్పణం అశ్వమేధశతైస్తుల్యం తస్మై పిత్రే నమో నమః.
ఇంతవరకు ఈ పితృస్తోత్రం పూర్తవుతుంది. తరువాత మనకు ఫలశ్రుతి ఉంటుంది. ఈ ఫలశ్రుతి కూడా నేను మీకు చదివి వినిపిస్తాను. ఈ ఫలశ్రుతి చదవకపోయినా పర్వాలేదు, స్తోత్రం చదివితే సరిపోతుంది. దీనికే కాదు, చాలా స్తోత్రాలకి ఈ ఫలశ్రుతి చదవక్కర్లేదు, మామూలుగా స్తోత్రాన్ని చదివేసుకోవచ్చు. ఈ ఫలశ్రుతి ఎందుకు చెప్తారంటే, ఈ స్తోత్రం వల్ల, ఈ స్తోత్రం చదవడం వల్ల ఎటువంటి లాభం కలుగుతుంది అని చెప్పడానికి మాత్రం ప్రతి స్తోత్రానికి చివర ఈ ఫలశ్రుతి అనేది చెప్తారు. చదువుకుంటే చదువుకోవచ్చు. చాలామందికి ఏంటంటే ఈ స్తోత్రం చదివిన తర్వాత మళ్ళీ ఫలశ్రుతి కూడా చదువుకోవాలంటే సమయం చాలదు. కాబట్టి ఇలా చదువుకోకపోయినా పర్వాలేదు. ఇప్పటి వరకు ఈ స్తోత్రం ఉన్నది, దీనికి భావం కూడా నేను చెప్తాను. ఇప్పుడు నేను ఫలశ్రుతి అయితే చదివేస్తాను, తరువాత భావం చెప్పుకుందాం. యస్య ప్రణామస్తవనాత్ కోటిశః పితృతర్పణం అశ్వమేధశతైస్తుల్యం తస్మై పిత్రే నమో నమః. ఇదం స్తోత్రం పితృః పుణ్యం హ్యః పఠేత్ ప్రయతో నరః ప్రత్యహం ప్రాతరుత్థాయ పితృశ్రాద్ధాదినేపి చ స్వజన్మదివసే సాక్షాత్ పితురగ్రే స్థితోపి వా న తస్య దుర్లభం కించిత్ సర్వజ్ఞత్వాదివాంఛితం నానాపకర్మ కృత్వాపి యః స్తౌతి పితరం సుతః సధ్రువం ప్రవిధాయైవ ప్రాయశ్చిత్తం సుఖీ భవేత్. పితృప్రీతికరైర్నిత్యం సర్వకర్మాణ్యథార్హతి ఇది బృహద్ధర్మ పురాణాంతర్గత బ్రహ్మకృత పితృస్తోత్రం. ఈ పితృదేవతా స్తోత్రానికి సులభంగా అర్థాన్ని చెప్పుకుందాం. మొట్టమొదట శ్లోకం నమః పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే. మనకు జన్మనిచ్చిన వాళ్ళు దేవతా స్వరూపులు, మనకు సులభంగా ప్రసన్నమయ్యేవాళ్ళు ఈ పితృదేవతలు. తరువాత సర్వయజ్ఞ స్వరూపాయ స్వర్గాయ పరమేష్టినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ. సర్వయజ్ఞ స్వరూపులు, సర్వతీర్థ స్వరూపులు, కరుణాసాగరులు, పరమేష్టి స్వరూపులు ఈ పితృదేవతలు. మూడవది నమః సదాసుతోషాయ శివరూపాయతే నమః సదాపరాధ క్షమిణే సుఖాయ సుఖదాయ చ. వీళ్ళు అల్ప సంతోషులు, ఎల్లప్పుడూ అల్ప సంతోషులు, సంతోషమైనటువంటి వాళ్లే. చిన్న పని కనుక మనం చేస్తే వీళ్ళు చాలా సంతోషిస్తారు, మనల్ని కరుణిస్తారు. శివరూపులు వీళ్ళు ఎప్పుడూ మన అపరాధాలను క్షమిస్తూనే ఉంటారు. మనం ఎన్నో అపరాధాలు చేస్తాం, ఆ అపరాధాలన్నింటినీ కూడా మన పితృదేవతలు క్షమిస్తూ ఉంటారు.
దుర్లభం మానుషమిదం ఏనలబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. మానుష జన్మ దుర్లభమైనది. అన్ని జన్మల కన్నా కూడా మానవ జన్మ ఉత్తమమైనటువంటిది. మానవ జన్మ అంత సులభంగా రాదు. ఎన్నో జన్మలను దాటుకుంటూ వస్తేనే మానవ జన్మ లభిస్తుంది. అటువంటి దుర్లభమైనటువంటి మానవ జన్మ మనకు ఈ పితృల వల్లే కలుగుతుంది. అటువంటి జన్మను మనకిచ్చినటువంటి వారు ఈ పితృలు. ఆ మానవ జన్మను ఎత్తడం వల్ల మనం మోక్షాన్ని పొందగలుగుతాం. మరి ఏ ఇతర జన్మలలోనూ మనకు మోక్షం లభించదు, పరమాత్మ తత్వాన్ని కూడా తెలుసుకోలేము. అటువంటి మానవ జన్మను మనకిచ్చినటువంటి వారు ఈ పితృదేవతలు. తీర్థస్నాన తపోహోమ జపాదీన్ యస్య దర్శనం మహాగురోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. తీర్థ స్నానాలు, తపాలు, హోమాలు, జపాలు ఇవన్నీ కూడా ఈ పితృదేవతల దర్శనం వల్ల మాత్రమే మనకు లభించేస్తాయి. ఇటువంటి పుణ్యాల వల్ల, అంటే తీర్థ స్నానాలు, జపాలు, హోమాలు చేసినటువంటి వాటి వల్ల కలిగే పుణ్యం ఈ పితృదేవత దర్శనం వల్ల మాత్రం సులభంగా మనకి వస్తుంది. కాబట్టి పితృదేవతలు చాలా గొప్పవాళ్ళు.
చేశారు తిరుపతిలో. మొత్తం మీద అది తినేది లడ్డు ప్రసాదం చూశారు.
గురువులకే గురువులు ఈ పితృదేవతలు. అటువంటి వాళ్ళు మన పితృదేవతలను మనం ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకూడదు. వాళ్లకు ఎప్పుడూ కూడా మనం కృతజ్ఞులమయ్యే ఉండాలి.
గడ్డ తీశారంటే నీళ్ళు కూడా.
తర్వాత దీనికి మనకు మనకు చెప్తున్నారు, ఈ స్తవం చదవడం వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్తున్నారు. ఏమిటంటే యస్య ప్రణామ స్తవనాత్ కోటిసహ పితృతర్పణం అశ్వమేధ శతైస్తుల్యం తస్మై పిత్రే నమో నమః అంటున్నారు. అంటే ఈ స్తవం చదవడం వల్ల మనకి ఎటువంటి ఫలితం కలుగుతుందంటే కోటి పితృతర్పణాలు మనం సమర్పించినటువంటి పుణ్యం, నూరు అశ్వమేధ యాగాలు చేసినటువంటి పుణ్యం కలుగుతుంది. అటువంటి వాటితో సమానమైనటువంటి పుణ్యం మనకు కలుగుతుంది అని చెప్తున్నారు. ఇటువంటి పితృదేవతలకు మనం నమస్కారం చేసుకోవాలి. పితృదేవతలు ఆశీస్సులను కూడా మనం పొందగలగాలి. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.